ప్రజాపాలన ప్రభుత్వంలో మహిళల అభ్యున్నతికే అగ్రతాంబూలం ఇస్తున్నామని షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అన్నారు. షాద్నగర్ క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన కీలక విషయాలను వెల్లడించారు. గత 40 ఏళ్లుగా నియోజకవర్గంలోని మహిళా సంఘాలకు శాశ్వత భవనాలు లేక ఇబ్బందులు పడుతున్నారని, దీనిని దృష్టిలో ఉంచుకుని సుమారు 10 కోట్ల రూపాయల వ్యయంతో 70 మహిళా భవనాలను నిర్మిస్తున్నట్లు ఆయన ప్రకటించారు. 6 మండలాల్లో చేపట్టిన ఈ నిర్మాణ పనులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి వచ్చే ఏప్రిల్ నాటికి మహిళా సంఘాలకు అందుబాటులోకి తీసుకువస్తామని ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
నందిగామలో ఒక భవనము, చౌదరగూడెంలో ఒక భవనము, బుగ్గోన్గూడ, తాళ్ళగూడ, పిట్టలగూడ, ఎస్బిపల్లి, గూడూరు, పులుసుమామిడి, అంటే ఇట్లా ఒక దాదాపు ఒక 20 ఇచ్చినా అని చెప్పిన అదొక 20, ఇదొక 59, దాదాపు ఇప్పుడు 70 మహిళా సంఘాలకు పక్కా భవనాలు ఏర్పాటు చేయడం జరిగింది. మహిళలకు ఈ యొక్క ఇబ్బంది పోతూ ఉంది. నేను మహిళా సోదరి సోదరుల మళ్ళీ అడుగుతూ ఉన్నా, నూతనంగా ఎన్నుకోబడ్డ సర్పంచుల గుణంగా మనవి చేస్తున్నా, తక్షణమే ఈ పార్టీ లేదు ఆ పార్టీ లేదు, తక్షణమే ఈ యొక్క భవనాలకు భూమి పూజ చేసి ఒక మార్చ్ ఏప్రిల్ లోపలనే ఈ భవనాలు పూర్తి చేయడానికి ప్రభుత్వం పూర్తి చర్యలు తీసుకుంటూ ఉంది. నేను నియోజకవర్గంలో ఉన్న మహిళా సోదర సోదరులకు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ సంఘ సభ్యులందరూ కూడా మనవి చేస్తున్నా, ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని త్వరితగతనే ఈ భవనాలు పూర్తి చేసుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ప్రెస్ సోదరుల ద్వారా. దీనికి దాదాపు గతంలో 2 కోట్ల రూపాయలు ఈ యొక్క మహిళా బిల్డింగ్లకు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఒక 6 కోట్లు, దాదాపు 8 కోట్లతోని ఈ యొక్క మహిళా భవనాలు, పక్కా మహిళా భవనాలు ఏర్పాటు చేస్తూ ఉన్నాం.